బ్రేకింగ్ న్యూస్ ఏపీలోని సబ్ రిజిస్టర్ ఆఫీసులో అర్ధరాత్రి వరకు ఏసీబీ సోదాలు కొనసాగాయి పన్నెండు సబ్ రిజిస్టర్ కాళీనాయలో అక్రమాలు జరిగినట్లుగా గుర్తించారు పర్సెంటేజ్ రూపంలో వసూలు చేశారు కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు సబ్ రిజిస్టర్ల కనుసన్నలోని అక్రమాలని కూడా జరిగినట్లుగా గుర్తిస్తుంటారు లెక్కల్లో చూపని నగదును స్వాధీనం చేసుకుంది ఏసీబీ రిజిస్ట్రేషన్స్ చేసుకున్న వారి డాక్యుమెంట్లు కూడా పరిశీలిస్తున్నారు కూడా ఏసీబీ సోదాలు కొనసాగున్నాయి ఏపీలోని రిజిస్ట్రార్ వ్యవస్థలో పేరుకుపోయిన అవినీతిపై ఏసీబీ యుద్ధం ప్రకటించింది ప్రతి ఫైల్లో దాగి ఉన్న అక్రమ లావాదేవీల చిట్టాను తీసేందుకు సరికొత్త వ్యూహంతో రంగంలోకి దిగింది అవినీతి దుమ్ము పేందుకు మొదలైన ఈ క్లీనప్ ఆపరేషన్ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో భూకంపం పుట్టిస్తోంది నూట ఇరవైకి పైగా సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో జరిగిన దాడుల్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి ఏపీలోని సబ్ రిజిస్టార్ ఆఫీసులో అవినీతిపై లెక్కకు మిక్కిలి ఆరోపణలు రావడంతో ఏసీబీ మెరుపుదాడులు చేసింది నూట ఇరవైకి పైగా సబ్ రిజిస్టార్ కార్యాలయాలపై ఏకకాలంలో దండయాత్ర మొదలైంది అర్ధరాత్రి వరకు సాగిన దాడుల్లో సంచలన విషయాలు వెలుగు చూశాయి విశాఖపట్నం విజయనగరం ఎన్టీఆర్ పల్నాడు ప్రకాశం చిత్తూరు కడప అనంతపురం కర్నూలు జిల్లాల్లోని సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో రిజిస్టేషన్ డాక్యుమెంట్లు ఫైళ్లు ఆర్థిక రికార్డులు కంప్యూటర్ సిస్టమ్లను జల్లెడపట్టిన అధికారులు రిజిస్టేషన్ల ప్రక్రియలో భారీగా అక్రమాలు జరిగినట్లు గుర్తించారు పలు చోట్ల రిజిస్టేషన్ పూర్తయినా పత్రాలు ఇవ్వకపోవడంతో అధికారులు షాక్ అయ్యారు ఏసీబీ దాడుల సమయంలో కొంతమంది సిబ్బంది కుర్చీలు ఖాళీ చేసి బయటకు పెళ్లిపోగా మరికొందరు లెక్కచూపని కరెన్సీతో దొరికారు మరికొన్ని చోట్ల అధికారులు సిబ్బంది నగదు డాక్యుమెంట్లు దాచిపెట్టే ప్రయత్నాలు చేశారు విజయవాడ విశాఖ ఒంగోలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో అనధికార నగదు స్వాధీనం చేసుకున్నారు అంతేకాదు ఒక్కో రిజిస్ట్రేషన్ కి ఒక్కో రేటు కట్టి ఏకంగా సబ్ రిజిస్ట్రార్లే వసూళ్లకు పాల్పడుతున్నట్లు తేల్చారు ఏ డాక్యుమెంట్ కు ఎంత వసూలు చేయాలో పేపర్లపై నోట్ చేయడం చూసి ఏసీబీ అధికారులు షాక్ అయ్యారు నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ కోసం తెచ్చిన డాక్యుమెంట్స్ ను సీజ్ చేశారు ఒంగోలు రిజిస్ట్రార్ కార్యాలయంలోకి ఏసీబీ అధికారులు ఎంటర్ అవ్వగానే గుర్తు తెలియని వ్యక్తులు కిటికీల నుంచి ముప్పై వేల రూపాయలు బయటకు విసిరేయగా వాటిని సీజ్ చేశారు అదే ఆఫీసులో బాత్రూంలో మరో పదివేలు దొరకడంతో అధికారులు అవాక్కయ్యారు ఇక విశాఖ పెద్దగంటాడ సబ్ రిజిస్టార్ ఆఫీసులో లెక్కల్లో లేని రెండు లక్షల నలభై వేలు దొరికాయి తిరుపతి సబ్ సెజిస్టార్ కార్యాలయంలో ఆరు వేల రూపాయలు నగదుతో పాటు కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్టార్ కార్యాలయంలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఉద్యోగులుగా అవుతున్నట్లు గుర్తించారు అలా అన్ని చోట్ల అక్రమాల చుట్టా బయటకు వస్తుండటంతో ఆయా జిల్లాల రిజిస్టార్లను సబ్ రిజిస్టార్ ఆఫీసులకు పిలిపించి మరి ఏసీబీ అధికారులు విచారించారు సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లోని రిజిస్ట్రేషన్ ప్రక్రియపై వివరాలు సేకరించారు పలువురు డాక్యుమెంట్ రైటర్లను కూడా పిలిచి ఆరా తీశారు సోదాల సమయంలో ప్రైవేట్ వ్యక్తులు కార్యాలయంలోనే ఉండటంతో వారిలో అధికారులకు ఉన్న సంబంధాలపై ఆరా తీస్తున్నారు గతంలో ఏసీబీ అధికారులు వలలో చిక్కిన అధికారులపై కూడా ఏసీబీ బృందం స్పెషల్ ఫోకస్ పెట్టింది అవినీతి ఆరోపణలతోనే ఏపీ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో తనిఖీలు చేస్తున్నామన్నారు ఏసీబీ డీఎస్పీ సుబ్బారావు కొందరు సబ్ రిజిస్టార్లు ప్రైవేట్ వ్యక్తులను నియమించుకుని అక్రమాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని చెప్పారు కూడా సోదాలు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మూకుమ్మడిగా సోదాలు నిర్వహించిన ఏసీబీ అధికారులు పలు కీలక అంశాలపై ఫోకస్ పెట్టారు అసలు రిజిస్ట్రేషన్లు సక్రమంగా జరుగుతున్నాయా ప్రైవేట్ వ్యక్తులను ఎలా నియమించారు నిషేధిత భూములకు రిజిస్ట్రేషన్లు చేస్తున్నారా వాల్యూ తక్కువ చూపించే రిజిస్ట్రేషన్లు కొనిస్తున్నారా అందరూ కలిసి ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారా అనే విషయాలపై కూపి లాగేందుకు ప్రయత్నిస్తున్నారు ఇవాళ మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే ఛాన్స్ ఉంది